నా పేరు శివకుమార్ అండి.
నమస్తే సార్.
నేను SriBio Aesthetics నుంచి వచ్చాను. హైదరాబాద్లో ఉంటాను. అయితే ఇక్కడ మీరు మూడు మూడు సీజన్లుగా మీరు మూడు మూడో పంటగా ఇది కంటిన్యూగా మన ప్రొడక్ట్సే వాడుతున్నారని చెప్పారు.
కంటిన్యూ.
సో మీ యొక్క అనుభవాన్ని మీరు చెప్పినట్టయితే మేము వింటామండి. మీ అనుభవం ఏంటి, ఎట్లా, ఎప్పటి నుంచి వాడుతున్నారు, తర్వాత ఏమేమి వాడారు, ఇవన్నీ చెప్తే మీ పేరు, తర్వాత మీ ఊరు పేరు చెప్పేసి మీరు స్టార్ట్ చేయండి.
ఇది నా పేరు ఇన్నారెడ్డి, మాది శాంతినగర్ సార్. ఇది మేము ఇది దాదాపుగా మూడు కార్ల నుంచి మూడో ఇది మూడో పంట మేము తీసుడు.
ఓకే ఓకే okay okay
దాని నుంచి బయట దానికంటే బయట పది బస్తాలు అంటే మాకు పదిహేను బస్తాలు పడినాయి, బయట ఇరవై పడితే మాకు ఇరవై ఐదు పడినాయి.
okay okay
ఇది వాళ్ళు అంటే మేము ఇంకా బయట మందులు తెత్తలేము,
ఓకే ఓకే
మీ ఇచ్చిన మందులే టైంకి కొడుతున్నాం.
ఓకే
మాకు వాళ్ళ మీద కనీసం ఎకరానికి ఒక ఐదు బస్తాలన్నా ఎక్కువ పోయింది.
మొత్తం మీద ఎన్ని ఎకరాలకు మన SriBio వారి ఉత్పత్తులు వాడారండి?
మాకు మాకు ముప్పై ఎకరాలు సార్, మొత్తం ముప్పై ఎకరాలు.
మొత్తం ముప్పై ఎకరాలు. ముప్పై ఎకరాలు మొత్తం మనదే వాడారా?
మేము కొంతమంది మీరు ఇది కంప్లీట్గా మేమే వాడినాం, మీదే వాడినాం.
ఓకే ఓకే ఓకే
కొంత తెచ్చి కూడా మేము బయట వాళ్ళకు కూడా ఇచ్చినాం చూడమని బాగుందని.
ఓకే బాగుందని చెప్పేసి. ఓకే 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 అయితే మీ అనుభవం ప్రకారం అయితే గతంలో మీరు వేరే మందులు వాడిన దానికి ఇప్పుడు ఈ మూడు పంటలకు వాడిన దానికి తక్కువలో తక్కువ ఐదు బస్తాలు ఎక్స్ట్రా మీరు ఇక్కడ దిగుబడి చూడగలుగుతారు అంటారు, అంతే కదా?
ఐదు బస్తాలు దిగుబడి ఎక్కువ వచ్చింది సార్.
ఓకే
మాకు పోయిన పెట్టుబడికి మనం మేము ఫెర్టిలైజర్ షాపులో తెచ్చిన పెట్టుబడికి ఈ పెట్టుబడి చాలా తక్కువ మాకు.
ఓకే చాలా తక్కువ వచ్చింది. తర్వాత మీరు ఇంకా ఏమేమి మార్పులు గమనించారండి ఈ ఈ మందులు వాడడం వల్ల, మన SriBio Aesthetics వారి హాలోచెక్ కానివ్వండి, Indiroots కానివ్వండి వాడడం వల్ల?
ఈ వాడితేనే సార్ మనం మేము ఈ మా బయట మందులు వాడుతూ వల్ల భూమి కొంచెం వీక్ అయింది.
ఓకే ఓకే ఓకే
మీ ఇక్కడ మన మీరు ఇచ్చిన మందులే వాడితే చాలా ఇంప్రూవ్ అనిపించింది, ఇంప్రూవ్మెంట్ అనిపించింది.
ఇంప్రూవ్మెంట్ అనిపించింది. ఓకే ఓకే
అందుకని కంటిన్యూగా ఇయ్యే వాడతాం.
తర్వాత గింజ క్వాలిటీలో కూడా దిగుబడి వచ్చిన తర్వాత మన గింజ నాణ్యతలో కానివ్వండి, తాలు శాతం ఎలా గమనించారండి?
గింజ బాగా గింజ బాగా బలంగా ఉంటుంది సార్.
తాలు శాతం గురించి ఏమన్నా చెప్పగలుగుతారా?
తాలు తాళంటే మేము పోయినసారికి ఇప్పటికి తాలు పట్టేటప్పుడు వెనక కొంచెం చెక్ చేసుకుంటాం.
ఓకేనండి ఓకేనండి
వెనక కొన్ని బట్టి దీంట్లో ఎంత తాలు ఉంది, వాటిల్లో ఎంత తాలు ఉంది మేము అబ్జర్వేషన్ చేసుకుంటాం.
ఓకే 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 అచ్చా అచ్చా
దా దాని మీద కూడా చాలా నయమే.
దాని మీద కూడా తక్కువ.
తాలు గింజలు తక్కువ
అయితే వేరే మందులు వాడడం వల్ల మనకు తాలు గింజలు అనేవి మీరు చూ చూడగలిగారు, కానీ ఇప్పుడు ఇవి వాడడం వల్ల తాలు గింజలు కూడా తగ్గిపోయాయి అని అంటారు.
ఎక్కువ ఎక్కువ వస్తాయి. తగ్గి
ఓకే ఓకే అయితే ఇది మూడో పంట కదండి.
మూడో పంట
మొదటి పంటకి, రెండో పంటకి, మూడో పంటకి క్రమేణా మీరు గమనిస్తూ వస్తే ఇంప్రూవ్మెంట్ వచ్చింది.
పెరుగుతూనే ఉంటాయి సార్, పెరుగుతూనే ఉంటాయి సార్.
తర్వాత ఇప్పుడు ఈ Indiroots తర్వాత హాలోచెక్ వాడడం వల్ల మనకు భూమిలో కూడా యొక్క దాని యొక్క సారవంతం అనేది పెరుగుతుంది, బలంగా ఉంటుంది.
సారవంతమైన భూమి బలం బలంగా ఉంటుంది సార్.
ఓకే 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 బలంగా ఉంటుంది. ఓకే
ఇది వేస్తేనేమో సప సప అప్పుడే పెరిగేసి అవి బలం ఉండదు.
అవునవును అవునవును
ఇది భూమిని పాడు చేసేది కాదు మీరు ఇచ్చేది మందులు.
ఓకే ఓకే ఓకే
దాని నుంచి మాకు
ఓవరాల్గా మీ యొక్క అనుభవంలో మీరు ఇవి వాడడం వల్ల ఎట్లా అండి, మీరు సంతోషంగానే ఉన్నారా?
సంత మేము సంతోషంగానే ఉన్నాం సార్.
ఓకే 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 గమ మీరు గమనించినట్టయితే గతంలో మీరు అంతకుముందు వేరే మందులు వాడిన దానికి ఈ మూడు పంటలు వరుసగా వాడిన దానికి మీరైతే మంచి డిఫరెన్స్ గమనించారని చెప్పి హ్యాపీగానే ఉన్నారు.
అవును అవును మేము హ్యాపీగానే ఉన్నాం సార్.
ఓకేనండి. ఓకే. తర్వాత ఈ మన దీంట్లో అగ్గి తెగులు, తర్వాత మెడ విరుపు లాంటి, తర్వాత దోమ కూడా ఉంటుంది కదండి.
మాకు అందరూ మేము ఒక్కసారి కొడితే మందు ఈ ఈ మెరుగు ఈ ఊసదిరుగుడు కానీ ఇది కానీ అందరు నాలుగు సార్లు కొడితే మేము ఒక్కసారి కొట్టాం
ఓకే, అవునండి. ఓకే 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 ఆహా.
అట్లా
ఓకే ఓకే. సో ఇది ఈ మన ఉత్పత్తులు వాడడం వల్ల మీరు వేరే మందులు కూడా మీరు అవాయిడ్ చేసి దీని ద్వారానే మీరు అన్ని రకాల సమస్యలను కూడా నిర్మూలించగలిగారు.
నిర్వహిస్తాను. ఒక మీ మన ఈ సౌండ్ ఈ రెండు మూడు పంటలు అయితే మీరు ఇచ్చిన మందులే వాడతాను ఆల్ కంటిన్యూగా.
ఓకే ఓకే. కంటిన్యూగా కంటిన్యూగా దానివల్ల అగ్గి తెగులు ఏమైనా గమనించారా అండి?
అగ్గి తెగులు లేదు సార్, ఊస కూడా లేదు, తెల్ల తెల్లది లేదు, ఏది లేదు, మచ్చ కూడా లేదు సార్.
ఓకే ఓకేనండి. ఓకే. ఆహా. మచ్చ కూడా ఏం లేదు. ఓకే ఓకే గింజ నాణ్యత కూడా బాగుందంటారు.
మంచిగానే ఉంది.
ఓకే ఓకే సో దిగుబడి పరంగా చూసుకున్నట్లయితే మీకు
బయట మీద అయితే ఎకరానికి ఐదు బస్తాలు అయితే మాకు ఉంటుంది సార్ అది.
ఓకే ఓకే ఓకేనండి. సరేనండి, thank you అండి. మీరు మీ యొక్క అనుభవాన్ని మాతో పంచుకున్నందుకు, మీరు గత మూడు పంటలు కంటిన్యూగా మా మందులే వాడి దాని యొక్క డిఫరెన్సెస్ మీరు గమనించి మాకు చెప్పినందుకు మీకు ధన్యవాదాలండి.
అదే అవును.
ధన్యవాదాలు. Thank you.